మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
6:30 కల్లా ఏం లేదు, ఇక్కడ స్మెల్ వస్తుంది. అప్పుడు మేము ఏంటి స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది అనుకుంటున్నాం, కానీ ఏమైనా టైర్లు ఏమైనా కాలుస్తున్నారేమో అనుకున్నాం. 6:30 కల్లా ఇలా మేము లారీ వేసుకుని ఇలా బయలుదేరి రిటర్న్ వచ్చేటప్పటికి ఒకసారిగా ఫైర్. అక్కడ లిఫ్ట్ కింద బ్యాటరీ షాప్ ఉంది, చెత్త చెదరం అక్కడ అది ఉంది, అది ఫైర్ అయిపోయింది మెయిన్. ఇంకా అక్కడి నుంచి అటు నుంచి అలా కిందకు వాచ్మెన్ వాళ్ళ దగ్గరకు వచ్చింది. వాళ్ళు కూడా ఏమీ అసలు పాపం ఏం తీసుకోలేదు. ఒకసారి పొగ వేస్తే ఈ లోపు సెక్యూరిటీ వచ్చి చెప్పాడు వాళ్ళకి. వాళ్ళేమో పాపం ఏమి తీసుకొని వస్తారు, వాళ్ళ ఆటో బైక్ మొత్తం అన్ని 2 తులాలు బంగారం అన్ని పాపం పోని. ఆవిడేమో గోల గోల ఇక్కడ. ఈ లోపు మనం వెళ్ళి తీద్దామన్నా అసలు ఏం పొగ లోనికి వెళ్ళటానికి లేదు. ఇంకా బయటకు వస్తాం, ఇంకా అన్ని లారీ అన్ని తీసుకుని వెళ్ళిపోయాం. తర్వాత ఇలా ఫోన్ చేస్తే ఫైర్ సిబ్బంది అవి వచ్చినాయి అనమాట. ఆ లోన్ నుంచి మొత్తం 3 ఫ్లోర్ల నుంచి వస్తుంది అలా ఫైర్ చేసుకుని.
ఎందువల్ల అయ్యి ఉంటుందండి?
కరెంట్దే ఏం లేదు, జిమ్ వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఆల్రెడీ 4:30కి ఇప్పుడు జిమ్ వచ్చేస్తున్నారు వాళ్ళు అప్పటికే. వాళ్ళ లోన్స్ ఇక్కడ పేరు ఆ లోన్ ఇలా అద్దాలు బద్దలు కూడా నల్ల పైన దిగారు వాళ్ళు. వాళ్ళ నుంచే అక్కడ ఆ జిమ్ ఉన్న లిఫ్ట్ కాడి నుంచి ఫైర్ అయిపోయింది మెయిన్. అక్కడ బ్యాటరీలు ఉన్నాయి కింద, బ్యాటరీలు చెత్త చెదరం అన్ని పెట్టి ఉంచారు, అక్కడ ఫైర్ అయింది మెయిన్. ఏం లేదు, మామూలు కరెంటుదే షార్ట్ సర్క్యూటే అయిందా, అదే ఫైర్, ఏం లేదు, ఏం లేదు, ఎవరు ఏమి లేదు.
ఏమి కాదే
కానీ మరి భారీగా కింద కాలిపోయినాయి కదా కార్లు, 6-7 కాలిపోయినాయి టాటా వాళ్ళు. లోన్ ఏం లేదు, ఎవరికి ఏం లేదు.
మనుషులు ఎవరైనా ఏమైనా?
ఈ వాచ్మెన్ వాళ్ళు పరిగెట్టుకు వస్తారు ఇంక బయటికి, వాళ్ళే తీసుకోలేదు. వాళ్ళ పాప 2 బైకులు, వాళ్ళ పెద్దమ్మ గారు అబ్బాయి రాత్రి వచ్చి ఆటో పెట్టాడు, అవన్నీ లోన్ కాలిపోయి ఉన్నాయి పాప. ఒక బైక్ వచ్చి బయట ఉంది. ఆడు కరెక్ట్గా 7 అసలు 6:30కి ఏం లేదు, 6:30 ఇక్కడే ఉన్నాం.
మినిమం సుమారు ఎన్ని గంటలు?
స్మెల్ వస్తుందని ఎత్తుతున్నాం చుట్టూరును, ఏంటి స్మెల్ వస్తుంది స్మెల్ వస్తుంది ఏంటని చూస్తున్నాం, కానీ అప్పుడు పొగ రావట్లేదు, స్మెల్ వస్తుంది లైట్ లైట్గా. ఇప్పుడు ఎవరైనా టైర్లు ఏమైనా కాలుస్తున్నారేమో అనుకున్నాం, కానీ మరి ఇంకా అప్పుడు అది చూడలేదు. ఈలో మేము వెళ్ళి అర్లోడ్ చేసి వచ్చాం లారీ, టక్మని ఒకసారిగా ఫైర్. అప్పుడు వాచ్మెన్కి సెక్యూరిటీ, టాటా వాళ్ళు సెక్యూరిటీ వచ్చి చెప్తాడు, వాళ్ళు పారిపోస్తారు బయటికి. వాళ్ళు ఏం చూసుకోలేదు పాపం వాచ్మెన్ కూడా. వాళ్ళు మొత్తం వాళ్ళే అన్ని తగలబడిపోయినాయి. ఆవిడ ఏదో మూల ఉంది, ఆవిడ ఏడుస్తుంది. ఆవిడది ఒక ఆటో, 2 బైకులు అన్నీ అసలు ఏం లేదు, సింగిల్గా మనుషులు వస్తారు వాళ్ళు పాపం.
ఎవరికి ప్రాణం
లేదు ప్రాణానికి ఏం లేదు, అందరూ వస్తారు కదా. ఆ జిమ్ వాళ్ళు ఎవరికాళ్ళు అద్దాల బద్దలు కూడా దిగిపోయారు, కింద నుంచి అయితే లేదు, వాళ్ళందరూ అద్దాల బద్దలు కూడా దిగారు.
ప్రాణ ప్రమాదం అయితే ఏం లేదండి, కానీ కాకపోతే ఏంటంటే ఎటు పక్క వెళ్ళడానికి స్కోప్ లేకుండా మొత్తం మా కారు కమ్మేసింది పొగ. ఆ కమ్మేయడం వల్ల ఎవరికి కూడా ఎటు వెళ్ళాలో తోచే విధానం వదిలేపోయింది. ఆఖరికి చాలా మంది ట్రై చేసాం అనకూడదు, కానీ ఫైర్ వాళ్ళు కూడా హెల్ప్ చేశారు, కానీ లోనికి వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా అయిపోయింది. తెల్లవారు ఆఖరికి నిచ్చెన తీసుకొచ్చి ఆరుగురిని దించాను నేను తెల్లవారైతే. ఇంకా మరి నేను ఇంకా లోనికి వెళ్ళడానికి కూడా ఇది అవ్వలేక కళ్ళు మండిపోతున్నాయి. ఆక్సిజన్ పెట్టుకున్న వాళ్ళే వెళ్ళలేకపోయారు. అయినా మొండి చేసి ఆ వెళ్ళి ఒక ఆరుని దింపాను, అంతకన్నా ఇంక అవ్వలేదు. మరి ఉదయం మటుకు 7 గంటలకే.
నేను ఏడు చెప్పలేను మరి. ఇప్పుడు నా మనసు మా కోడలు అది ఆ అమ్మని అక్కడ దేబెట్టిన పిల్లలతో ఉంది. ఇది ఆ అమ్మ డబ్బు ఉంది, వస్తువులు ఉన్నాయి, పిల్ల మెడలో ఉన్నవి బంగారం. ఏడు చెప్తున్నాను. ఆ పిల్లది 3 తులాలు చెవుల్లోని, వీరి మెడలో ఉంది 2 తులాలు బంగారు మందులు ఉంది. మరి ఇంకా దానికి సాటు మాటున దాచుకుందో నాకు తెలియదు. నా కోడలది అది. నా బ్యాగ్ అక్కడ ఉండిపోయింది. నాది 2 తులాలు తాడు, నాది వస్తువులు, కొంచెం డబ్బులు దోసుకొని కొడుకులకి కోడలకి తెలియకుండా నా డబ్బు దూలైపోయింది. నా బ్యాగ్ ఏరేగా అక్కడ ఉండిపోయింది. నాది ఇలాంటి పెట్టి కాదు బ్యాగ్, తాళం కూడా వేసిన తాళాలు అక్కడ ఉంది. నా ఆస్తి అంతా పోయింది. నేను ఏడు చెప్పలేను బాబు. అదో ఒక బండి, రెండు బళ్ళు, ఇవన్నీ ఎందుకు బాబు అమ్మ మాకు? ఇంక ఇవన్నీ నా సంవత్సరం పోయిండు, ఏంది పోయిండు, నేనేం చెప్పలేను బాబు. నా గుండె దడ వచ్చేస్తుండు.
మనకి ఉదయం అరౌండ్ 7 అలా అప్రాక్సిమేట్లీ మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. రాగానే ఇక్కడికి వీలైనంత తొందరగా చేరుకున్నాం. అప్పటికే మనకు ఫైర్ వాళ్ళకి ఒక ఇక్కడ జిమ్లో ఉన్న అతను ఫోన్ చేయడం వల్ల ఫైర్ వాళ్ళు కూడా రావడం జరిగింది. రాగానే అప్పటికే మన బిల్డింగ్ యొక్క రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ మనకి రైట్లో లిఫ్ట్ ఉంది. లిఫ్ట్ దగ్గర నుంచి వచ్చిందని చెప్తున్నారు. బట్ అది ఇంకా క్లారిటీ లేదండి, ఇన్వెస్టిగేషన్ చేస్తాం. రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ రావడం వల్ల మధ్యలో మన ఈవీ వెహికల్స్ ఉన్నాయి. ఆ వెహికల్స్ మంట అంటుకొని మనకు అలా మన అగ్గి అనేది అదే మన ఫైర్ అనేది స్ప్రెడ్ అవ్వడం జరిగింది. అలాగా మన ఫైర్ వాళ్ళు కూడా మంచి చాకచాక్యంగా వ్యవహరించి బోత్ సైడ్స్ నుంచి వాటర్ కెనాన్స్ యూజ్ చేసి ఫైర్ని కంట్రోల్ చేయడం జరిగింది. మన ప్రమాదంలో అంటే ఎటువంటి ప్రాణ నష్టం లేదండి. ఓన్లీ వెహికల్ డ్యామేజ్ అయ్యింది. ఎంత నష్టం జరిగేది అనేది మన డిఎఫ్ గారు వచ్చి కొద్దిగా మొత్తం సీన్ మొత్తం చూసి ఎంత డ్యామేజ్ జరిగింది అనేది కన్ఫర్మ్ చేసుకుంటాం తర్వాత. ప్రస్తుతానికి మనకి ఎలా ఫైర్ వచ్చింది అనేది తెలియదు, ఎంత డ్యామేజ్ అయిందో కూడా కన్ఫర్మేషన్ లేదు. మొత్తం ఒకసారి చెక్ చేసి ఎంత డ్యామేజ్ అయిందో తర్వాత చెప్పడం జరుగుతుంది.